హలో దోస్తులు, ఎట్లున్నారు? ఇప్పుడు ఈరోజు నేను ప్రతి దాంట్లో కామన్గా యూజ్ చేసే vanilla essence మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎట్లా చేయాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎట్లా చేయాలో సింపుల్ అండి, ఇంట్లో దొరికే వాటితోటే చేయొచ్చు. సింపుల్గా చూపిస్తాను ఇప్పుడు ఎట్లనో. ముందుగా ఒక చెంచాల బ్రూ పౌడర్ తీసుకోండి, కాఫీ పౌడరు. తర్వాత ఏ పౌడర్ అయినా పర్లేదు. తర్వాత ఒక స్పూన్ చెక్ చక్కెర తీసుకోండి. తర్వాత మూడు చెంచాల వాటర్ పోసేయండి. దాంట్లో మూడు చెంచాల వాటర్ పోసి బాగా కలగ కరగనియండి. దాన్ని బాగా కలపండి. చాలాసేపటి కలిపితే కానీ దగ్గర పడదు. అప్పటి వరకు బాగా కలపండి. మొత్తము చక్కెర అంతా కరిగిపోయింది అనుకున్నాక తర్వాత లాస్ట్కి వంట సోడా, తినే సోడా అన్నా బేకింగ్ సోడా అన్నా ఏదైనా ఒకటే. అది బాగా కలిపిన తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ లేదా ఒక రోజు మొత్తం మీకు వీలుంటే వదిలేయండి. తర్వాత ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత తీసి చూడండి, మొత్తం vanilla essence మనకు బయట అయితే ఎట్లా దొరుకుతుందో సేమ్ యాజ్ టీజ్గా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సింపుల్గా కదా, వన్ ఆర్ టూ మినిట్స్లో చేసేసుకోవచ్చు దీన్ని.
చూసారు కదా vanilla essence ఇంట్లోనే ఎట్లా రెడీ చేయాలనో. ఊక బయట కొనడం లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.